అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని ఇరవై ఏడో భాగాన్ని వినేద్దామండి. తల్లి మాటలు విన్న అనామిక, అమ్మా అసలేంటి నువ్వు ఎప్పుడు చూడు వాళ్ళ వైపు న్యాయం ఉంది, వాళ్ళు మంచివాళ్ళు అంటావు, అసలెందుకు నువ్వు ప్రతిసారి నాన్నని ఇలా తప్పు పడుతున్నావు అని అడిగింది. చూడండి, మీ కూతురు మన ఈ విరోధానికి కారణం అడుగుతుంది, చెప్పమంటారా అంది సుమతి. దానికి గోపాలరావు ఏం మాట్లాడకుండా కోపంగా కళ్ళెర్రజేసి చూస్తూ ఉన్నాడు. అనామిక వాళ్ళిద్దరూ సైలెంట్గా ఉండడంతో, అమ్మా నిన్నే అడిగేది అనంది. సరిగ్గా అప్పుడే బన్నీ అమ్మమ్మా అని పిలవడంతో సుమతి భర్త వంక కోపంగా చూస్తూనే వెళ్ళిపోయింది. ఏంటి డాడ్, అమ్మేదో అంటుంది, నువ్వు నా దగ్గర ఏమీ దాయడం లేదు కదా అని అడిగింది. చచ్చా, అలాంటిదేమీ లేదమ్మా, మీ అమ్మ తనను తాను సమర్థించుకోవడానికి అలా అంటుందంతే అని గోపాలరావు అనామికకి సర్ది చెప్పాడు. నిజంగానే గోపాలరావు అనామిక దగ్గర ఏమైనా దాస్తున్నాడా? ఫోన్ పెట్టేసి ముందుగా సుధ ఫ్రెష్ అవుదామని లేవబోయింది. మళ్ళీ సడన్గా ఏదో గుర్తొచ్చి ఆగిపోయింది. విక్రాంత్ తన వైపు చూసి ముసిముసిగా నవ్వుతున్నాడు. ఏమైంది బంగారం, వెళ్ళు తొందరగా ఫ్రెష్ అవ్వు, అక్కడ బన్నీ నీకోసం చూస్తూ ఉంటాడు అన్నాడు. ఏమండి ప్లీజ్ అంది సుధ. చెప్పు బంగారం అన్నాడు దగ్గరకు వస్తూ విక్రాంత్. ప్లీజ్ అండి, మీరు ఒక్కసారి కళ్ళు మూసుకుంటే నేను చిటికలో వాష్రూంలోకి వెళ్ళిపోతాను అంది సుధ. కళ్ళ నేనెందుకు మూసుకోవాలి, కావాలంటే చెప్పు, ఇద్దరం కలిసి ఒకేసారి స్నానం చేద్దాం, అంతేకాని ఇలాంటివి కుదరవు అన్నాడు విక్రాంత్. అంటూ ఏడుపు మొహం పెట్టి, అది కాదండి, అక్కడ బన్నీ మన కోసం ఎదురు చూస్తూ ఉంటాడు, ప్లీజ్ అంది. నేను అదే చెప్తున్నా, ఇద్దరం ఒకేసారి ఫ్రెష్ అయ్యామనుకో మనకి బోల్డంత టైం కలిసి వస్తుంది, ఏమంటావు అని సుధని చూస్తూ కళ్ళు ఎగరేశాడు విక్రాంత్. ఇక చెప్పినా వినడని సుధకి అర్థమై ఏం మాట్లాడకుండా నిండుగా దుప్పటి కప్పుకొని అలాగే ఉండిపోయింది. తనను చూసి నవ్వుతూ, సరే ఒక కండిషన్ మీద ఒప్పుకుంటాను, మరి నీకు ఓకేనా అని అడిగాడు విక్రాంత్. కండిషనా? ఏంటది అంది సుధ. చాలా సింపుల్ బంగారం అని దగ్గరకొచ్చి, నువ్వు ఇలానే నాకు ఒక హగ్గిచ్చి కిస్ ఇచ్చావనుకో, నువ్వు చక్కగా వెళ్ళి స్నానం చేయొచ్చు అన్నాడు విక్రాంత్. ఏంటి అంటూ జారిపోతున్న దుప్పటిని ఇంకా పైకి లాక్కుంటూ నోరు తెరిచి చూస్తూ ఉండిపోయింది సుధ. అరే ఏంటి బంగారం, ఊరికే ఊరికే అలా సర్దుకుంటున్నావు, ఏదో నేను నిన్ను చూడలేనట్టు అని అంటుంటే సుధ విక్రాంత్ నోరు మూసేసి ప్లీజ్ అండి అంది సిగ్గుపడుతూ.
ఇంకా ఇలా సిగ్గుపడితే ఎలా? నీకు సిగ్గుపోవాలంటే మనకింకా ఎన్ని ఫస్ట్ నైట్లు జరగాలో ఏంటో అన్నాడు సుధని కొంటెగా చూస్తూ. ఆ మాటకి సుధ బుగ్గలు ఎర్రగా మారిపోయాయి. ఏంటి మరి కండిషన్ ఓకేనా అని అడిగాడు విక్రాంత్ తన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ. సరేనండి, కానీ మీరు కళ్ళు మూసుకోవాలి అంది సుధ. ఏంటి ఇప్పుడే కదా చెప్పాను, ఇంకా సిగ్గుపడితే ఎలా అని అన్నాడు విక్రాంత్. ప్లీజ్ అండి అంది సుధ బ్రతిమలాడుతూ. సరేలే అని విక్రాంత్ కళ్ళు మూసుకోగానే సుధ పిల్లిలా బెడ్ దిగి తన శారీ తీసుకొని వాష్రూంలోకి పారిపోయింది. విక్రాంత్కి అనుమానం వచ్చి కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడ సుధ కనిపించకపోవడంతో బెడ్ దిగి వాష్రూమ్ దగ్గరికి వెళ్ళి, ఇది అన్యాయం బంగారం అని అరిచాడు. మరి లేకపోతే ఏంటండి మీరు అక్కడ బన్నీ వెయిట్ చేస్తున్నాడని చెప్తుంటే మీరు మీ అల్లరి అంది సుధ. ఛ, ఆ విషయం నాకు తెలుసు. సరేలే బన్నీ పేరు చెప్పావు కాబట్టి ఇప్పుడు వదిలేస్తున్నా, తర్వాత చెప్తా నీ పని అని టవల్ కట్టుకొని సుధ కోసం వెయిట్ చేశాడు. బయటకొస్తే మళ్ళీ విక్రాంత్ అల్లరి మొదలు పెడతాడని సుధ వాష్రూంలోనే శారీ కట్టుకొని వచ్చేసింది. బయటికి వచ్చిన తనని చూసి మూతి తిప్పుకుంటూ సుధని పక్కకి నెట్టి విక్రాంత్ ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయాడు. వెళుతున్న అతన్ని చూసి నవ్వుకొని బెడ్డు, బెడ్షీటు, దుప్పటి, బెడ్ చుట్టూ చిందరవందరగా పడి ఉన్న బట్టల్ని చూసి నవ్వుకుంటూ అవి తీసేసి కొత్త పిల్లో కవర్స్ వేసింది. బెడ్షీట్ మారుస్తూ రాత్రి విక్రాంత్ చేసిన అల్లరి గుర్తు చేసుకుంటూ ఉంటే సుధ బుగ్గలు ఎర్రగా అయిపోయాయి. విక్రాంత్ ఫ్రెష్ అయి వచ్చి సుధని పట్టించుకోకుండా డ్రెస్ తీసుకొని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోయాడు. అబ్బో అనుకుంటూ సుధ జడ వేసుకొని అద్దం ముందు నుంచొని బొట్టు పెట్టుకుంటుంటే విక్రాంత్ ఆమెని పక్కకి నెట్టి తను రెడీ అవుతున్నాడు. హరే ఉండండి, నేను రెడీ అవుతున్నాను కదా అని సుధ అద్దం ముందుకు వెళుతుంటే మళ్ళీ ఆమెను పక్కకి నెట్టేశాడు. సుధకి అతనెందుకు అలా చేస్తున్నాడో అర్థమై విక్రాంత్ ముందు నుంచుంది అద్దానికి అడ్డంగా. అతను మళ్ళీ తీసేయబోతుంటే కదలకుండా విక్రాంత్ మెడ చుట్టూ చేతులు వేసి సారీ అంది. అయినా అతను పట్టించుకోకుండా మొహం పక్కకి తిప్పుకున్నాడు. తర్వాత అతని చేతులు తీసి ఆమె నడుం చుట్టూ వేసింది. గట్టిగా పట్టుకున్నాడే కానీ ఆమె వైపు చూడడం లేదు. ప్లీజ్ అండి, సారీ అని అతని బొగ్గపై ముద్దు పెట్టింది. అయినా అతను కదలకపోవడంతో మొహం నిండా ముద్దులు పెడుతూ ఉంది. ఆమె చేసే చేష్టలకి విక్రాంత్కి నవ్వొస్తున్నా బలవంతంగా ఆపుకుంటూ అసలేం చేస్తుందా అని చూస్తున్నాడు. కొద్దిసేపటికి అమ్మో ఇక నా వల్ల కాదండి అంటూ అతని మెడ చుట్టూ ఉన్న చేతుల్ని తీసేస్తుంటే ఆమె నడుం చుట్టూ ఉన్న చేతుల్ని బిగించి దగ్గరికి లాక్కున్నాడు.
తన కాళ్లపై ఆమెను నిలబెట్టి కొంచెం కిందికి వంగి ఆమె పెదాలను అందుకున్నాడు. సుధ కూడా అతని జుట్టులోనికి వేళ్లు పోనిచ్చి అతనికి సహకరించింది. కొద్దిసేపటికి సుధకి ఊపిరి తీసుకోవడం కష్టమై అతని భుజం పైన వేళ్లతో తడుతూ ఉంది. విక్రాంత్కి అర్థమై ఆమెను మెల్లిగా వదిలాడు. ఊపిరి తీసుకుంటూ అతని వైపు చూసి కోపం పోయిందా అని అడిగింది. కోపం పోయింది కానీ తాపం పెరిగింది అంటూ ఆమెని హగ్ చేసుకుని బ్లౌజ్ స్ట్రైట్స్ విప్పేశాడు. ఏమండి ప్లీజ్ లేట్ అయిపోతుందండి అంది సుధ ఏడుపు మొహం పెట్టుకొని. ఏం పర్లేదు, ఆఫీస్కి లీవ్ పెట్టేస్తా అన్నాడు ఆమెని ముందుకు తిప్పి వెన్నుపై కిస్ చేస్తూ. అతను చేసే పనులకి సుధకి ఒళ్ళంతా జివ్వుమంటుంది. అయినా సరే కష్టంగా మాటలు కూడగలుపుకొని, అది కాదండి, మీరంటే ఆఫీస్కి లీవ్ పెడతారు, కానీ బన్నీ నా కోసం అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాడు అంది. అవును కదా అని మెడపై కిస్ చేస్తూ, సరే ఇప్పటికైతే వదిలేస్తున్నా, నైట్ చెప్తా నీ పని అంటూ వదలలేక వదలలేక వదిలిపెట్టాడు సుధని. అతను వదిలాక అమ్మయ్యా అని అనుకుని గబగబా ట్రేట్స్ కట్టుకొని బొట్టు పెట్టుకుంది సుధా. విక్రాంత్ తన ఆఫీస్ బ్యాగ్ తీసుకొని వెళదామా అని వెనక్కి తిరిగాడు. అతన్ని చూసి, ఏంటండి ఏమైనా మర్చిపోయారా అని అడిగింది సుధా. అవును, చాలా ఇంపార్టెంట్ విషయం మర్చిపోయాను అని ఆమె దగ్గరకు వచ్చి నాకు ఇస్సేది అన్నాడు. ఆ అదేంటి ఇప్పుడేగా పెట్టారు అంది సుధా. అది నా కోపం పోవడానికి అన్నాడు. ఇదేంటి ఇదంతా తూచ్, నేను ఒప్పుకోను అంది. త్వరగా కానివ్వు, అక్కడ బన్నీ వెయిటింగ్ అన్నాడు విక్రాంత్ ఆమె దగ్గరకు వచ్చి. సరే వంగండి అని అతని నుదుటిపైన ముద్దు పెట్టింది సుధా. ఇదేంటిది తల్లి బిడ్డకి పెట్టినట్టు, నువ్వు నా పెళ్ళానివి బంగారం అని ఆమె పెదాలపై గట్టిగా ముద్దు పెట్టి రా అంటూ ఆమె చెయ్యి పట్టుకొని తీసుకెళ్తున్నాడు. సుధ తన పెదాల్ని తుడుచుకుంటూ, బాబోయ్ మీరింత అల్లరి పిల్లోడు అనుకోలేదండి అంది. ఇప్పుడేం చూసావు నా అల్లరి, ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే, అసలైన సినిమా ముందుంది అన్నాడు విక్రాంత్ కన్నుగీటి. ఆ మాటలకి సుధ నోరు తెరుచుకొని ఉండిపోయింది. విక్రాంత్ తనను చూసి నవ్వుకుంటూ నోరు మూసి ఆమె చెయ్యి పట్టుకుని కిందికి తీసుకొచ్చాడు. అంత పొద్దున్నే రెడీ అయిన వాళ్ళని విచిత్రంగా చూసింది భానుమతి. ఏంటి గ్రాని ఎలా చూస్తున్నావు అని అడిగాడు విక్రాంత్. మీరింత పొద్దు పొద్దున్నే ఎక్కడికి రా బయలుదేరారు అని అడిగింది భానుమతి. అదేంటి గ్రాని, నిన్న చెప్పానుగా సుధాలా ఇంట్లోనే ఉంటే డల్ అయిపోతుంది, ఆఫీస్కి తీసుకువెళతానని అన్నాడు విక్రాంత్.
ఆ సరే తీసుకెళ్ళు, కానీ ఆఫీస్ ఎప్పుడో పదింటికి, ఇప్పుడు ఇంకా ఏడవుతుంది అంతే కదా, దానికెందుకు ఇంత త్వరగా వెళుతున్నారు అని అడిగింది. ఆవిడ అలా అడిగేసరికి ఇద్దరికీ ఏం చెప్పాలో తెలియక ఒకరినొకరు చూసుకున్నారు. అడిగేది ఇక్కడ, మీలో మీరు చూసుకోవడం కాదు అంది గట్టిగా. అది అంటూ ఇద్దరూ నసుగుతూ ఉంటే ఆవిడ చేతులు కట్టుకుని, నిజం చెప్పండి, మీరు నా దగ్గర ఏమీ దాయడం లేదు కదా అంది. సుధా ఇక ఆవిడికి చెప్పేద్దామని, అది బామ్మగారు అని అంటుంటే, అదే గ్రాని, సుధా తనకు కొంచెం ప్రశాంతంగా ఉంటుందని వెళ్లే ముందు గుడికి వెళదామంది, అందుకే ముందు గుడికి వెళ్ళి కొద్దిసేపు అక్కడ కూర్చుని అట్నుంచి అటు ఆఫీస్కి వెళతాం అన్నాడు. అతను చెప్పిన దానికి సుధా అలా నోరు తెరిచి చూస్తూ ఉండిపోయింది. తెరిచింది చాలే కానీ నోరు ముయ్, లేదంటే నేను వేరే విధంగా మూస్తాను, అదెలానో నీకు తెలుసు అన్నాడు విక్రాంత్ ఆమె చెవిలో. దెబ్బకి నోరు మూసుకొని రెండు చేతులు అడ్డు పెట్టుకుంది. భానుమతి అది చూసి, పాపం పిచ్చిపిల్ల, తన బాధ మాకు కనిపించకూడదని చేతులు అడ్డు పెట్టుకుంది అని అనుకుని, సరే జాగ్రత్తగా వెళ్ళండి అని సుధ దగ్గరకొచ్చి, చూడమ్మా, పరీక్ష పెట్టిన ఆ దేవుడే పరిష్కారాన్ని కూడా చూపిస్తాడు. నువ్వు ఇవన్నీ ఆలోచిస్తూ మనసు పాడు చేసుకోకు, పనిలో పడితే కొంతైనా నీ బాధ తగ్గుతుందేమో అంటూ ఆమె తల నిమిరింది. ఆవిడ చూపించే ఆప్యాయతకి సుధకి కళ్ళల్లో నీళ్లు తిరిగి ఆవిడ్ని హత్తుకుంది. చెప్పాను కదా, అన్నీ సర్దుకుంటాయి, వెళ్ళు అంది. సరే బామ్మగారు. సుధ కళ్ళు తుడుచుకుంటూ ఉంటే విక్రాంత్ ఆమె చెయ్యి పట్టుకుని, వెళ్ళొస్తాం గ్రానీ అని గబగబా బయటికి తీసుకొచ్చాడు. మళ్ళీ సుధ ఎక్కడ నిజం చెప్పేస్తుందో అని. హరే ఏంటండి ఆ కంగారు, వస్తున్నా కదా అంది సుధ. ఆమె చెయ్యి వదిలి, సారీ బంగారం అని కారులో కూర్చోమన్నాడు. అది కాదండి మీరు అని అంటుంటే, షు ముందు కూర్చో అన్నాడు. సరే అని సుధ కూర్చోగానే కారు స్టార్ట్ చేసి వెళుతుంటే, ఏంటండి బామ్మగారితో అలా అబద్ధం చెప్పేశారు, రేపు మనం చెప్పింది అబద్ధం అని ఆవిడికి తెలిస్తే ఎంత బాధపడతారో తెలుసా అంది సుధ. ఆవిడికి తెలిసినప్పుడు బాధపడతారేమో కానీ నువ్వు నిజం చెప్పుంటే ఇప్పుడే బాధపడేదానివి అన్నాడు విక్రాంత్. నేనా? నేనెందుకు బాధపడతానండి అంది సుధ అమాయకంగా. అయ్యో పిచ్చిమొద్దు, నువ్వు నిజం చెప్పగానే మా బామ్మ నా బంగారు తల్లి అంటూ నిన్ను దగ్గరికి తీసుకుంటుంది అనుకున్నావా అన్నాడు. మరింకేం చేస్తారు అంది సుధ. ఏం చేస్తుందా, నీ రెండు కాళ్ళు విరగ్గొట్టి నిన్నింట్లోనే కూర్చోబెట్టేది అన్నాడు. మీరు మరీను, బామ్మగారేమీ అలా చెయ్యరు అంది సుధ.
ఇందుకు కాదు నిన్ను తింగరి అనేది అని నెత్తి మీద మొట్టికాయలు వేశాడు. అబ్బా ఏంటండి మీరు విషయం చెప్పకుండా అంటూ నెత్తిపై రుద్దుకుంటూ ఉంటే ఆమెను చూసి నవ్వుతూ సారీ బంగారం అని దగ్గరికి తీసుకొని, అది కాదురా, నువ్వు ఇలా బన్నీ కోసం ఆ ఇంటికి పని మనిషిగా వెళుతున్నావని తెలిసిందనుకో, గ్రానీ ఊరుకుంటుందా చెప్పు అన్నాడు. మరేం చేస్తారండి అని అడిగింది సుధ అమాయకంగా. ఆమె అమాయకత్వానికి నవ్వుకొని, నీ కాళ్ళు చేతులు కట్టైనా సరే ఆపేస్తుంది అన్నాడు. ఆ మాటకి ఆమె నోటిపై చెయ్యి వేసుకొని, ఏంటండి ఇలా మాటలతో భయపెడుతున్నారు అంది. నేనేం భయపెట్టడం లేదు, జరిగేది చెప్తున్నా, ఒక్కసారి నువ్వే ఆలోచించు. గ్రానీ ఆ అనామిక పేరు వింటేనే మండిపడుతుంది, అలాంటిది నువ్విలా చేస్తున్నావని తెలిసిందనుకో అని అన్నాడు. అతని మాటలు విన్న ఆమె ఆలోచించి, నిజమే, అమ్మమ్మగారు అలా చేసినా చేస్తారు, ఈయన చెప్పకుండా మంచి పనే చేశారు అని అనుకొని, అయినా నీకెందుకే అంత తొందర, ముందు వెనక ఆలోచించొద్దు అని తనను తానే తిట్టుకుంటూ నెత్తిపై మొట్టుకుంది. అరే ఏం చేస్తున్నావు బంగారం అంటూ ఆమె చేతిని పట్టుకొని కారాపాడు. మీరు చెప్పింది నిజమేనండి, నాకే కొంచెం తొందర ఎక్కువ, అందుకే గుర్తుండేలాగా ఒక్కటి వేసుకుంటున్నా అంది. ఆమె అమాయకత్వానికి నవ్వుకొని, సరే జాగ్రత్తగా ఉండు, ఆ అనామిక ఏమైనా ఇబ్బంది పెడితే అక్కడ అస్సలు ఉండొద్దు, సరేనా అన్నాడు ఆమె మొహాన్ని చేతుల్లోకి తీసుకొని. సరేనండి, నేను వెళ్ళనా అని అడిగింది ఆమె. అని ఆమె నుదుటిన ముద్దు పెట్టుకొని వెళ్ళు అన్నాడు. తర్వాత ఆమె ఎప్పట్లానే ముసుగు వేసుకొని వెళ్ళిపోయింది. వెళుతున్న ఆమెను చూసి, ఇంకొద్ది రోజులు ఓపిక పట్టు బంగారం, ఇప్పుడు నువ్వు ఇదంతా చేసేది నా సంతోషం కోసమే అని నాకు తెలుసు, అందుకే నీ సంతోషాలని శాశ్వతంగా నీకిచ్చే ప్రయత్నంలోనే ఉన్నాను అని అనుకుని కారు రివర్స్ చేసుకుని వెళ్ళిపోయాడు. సుధ వెళ్ళేసరికి బన్నీ ఆమె కోసం ఎదురు చూస్తూ సోఫాలో కూర్చున్నాడు. ఆమెను చూడగానే అమ్మా అని అనబోయి అంతలోనే చుట్టూ చూసి ఆగిపోయి తన దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఆమె బాబుని ఎత్తుకొని ముద్దాడి, రెడీ అయిపోయావా నాన్నా అంది తల నిమురుతూ. అమ్మమ్మ నన్ను రెడీ చేసిందమ్మా అని చెప్పాడు. ఇంతలో సుమతి బన్నీ బాక్స్ తీసుకొచ్చి, ఇదిగో నాన్న నీ లంచ్ బాక్సు అని ఇచ్చింది. దాన్ని తీసుకొని thank you అమ్మమ్మ అని ఆమెకి ముద్దు పెట్టి, ప్రామిస్ గుర్తుందిగా అన్నాడు. హో గుర్తుంది నాన్న, నువ్వు హ్యాపీగా స్కూల్కి వెళ్ళు అందామె. మళ్ళీ ఇంకోసారి thank you అమ్మమ్మ అని ఆమెని హత్తుకొని బాయ్ అని అంటూ ఉండగానే తన స్కూల్ బస్ వచ్చిందన్న దానికి గుర్తుగా బయట హారన్ వినిపించింది. రోజూ విక్రాంత్తో కలిసి కారులో వెళుతున్న తనకి ఇలా బస్సులో వెళ్ళడం కొత్తగా ఉన్నా ఫ్రెండ్స్ అందరితో కలిసి వెళుతున్నందుకు హ్యాపీగా ఉన్నాడు.
అమ్మమ్మ కమాన్, బస్సు వచ్చేసింది అంటూ ఆవిడ్ని హడావిడి పెట్టించి బయటికి పరుగులు తీశాడు. సుధకి కూడా బన్నీతో బస్ వరకు వెళ్ళాలని ఉన్నా మళ్ళీ ఎవరికైనా అనుమానం వస్తుందేమోనని కష్టంగా అక్కడే ఆగిపోయింది. సుమతి బన్నీని బస్ ఎక్కించి వెళ్లే వరకు అక్కడే ఉండి లోపలికొస్తుంటే అప్పుడే వచ్చిన అనామిక తల్లిని చూసి, బన్నీ నా దగ్గరికి రాకపోయినా నీకు భలే అలవాటయ్యాడమ్మా అంది. ఎవరైనా మనం ప్రేమగా ఉంటే వాళ్ళు కూడా మనతో అలానే ఉంటారు. మనం ఏమిస్తే అదే మనకి తిరిగి వస్తుంది. కానీ నీకు అలాంటివన్నీ అలవాట్లేవు కదా, అందుకే బహుశా నీకు తెలియదులే అందామె. అంటే ఏంటమ్మా నీ ఉద్దేశం? నాకు ప్రేమంటేనే తెలీదనా అంది అనామిక. ఇప్పుడు నేను చెప్పింది అదే కదా అందావిడ. అవునా? అయితే నేను మొదట విక్రాంతి మీద చూపించింది ఏంటమ్మా, ప్రేమ కాదా? ఆ ప్రేమతోనే కదా తనే కావాలని వెంటపడ్డాను. ఆ ప్రేమతోనే కదా తనని ఎలాగైనా సొంతం చేసుకున్నాను. ఇప్పుడు కూడా తనని వదులుకోలేక ప్రేమతోనే తనని సాధిస్తున్నాను. చెప్పమ్మా, ఇదంతా ప్రేమ కాదా అంది. కాదు, అదసలు ప్రేమే కాదు. నీకు అతనిపై ఉన్నది పంతం మాత్రమే అందావిడ. వాట్, నాది పంతమా? అసలు నువ్వు ఆ మాట ఎలా అనగలుగుతున్నావు అందామె. ఎలా అంటే చెప్తాను విను. నువ్వు మొదట విక్రాంతిని చూడగానే ఇష్టపడ్డావు. ఆ విషయం అతనికి చెప్పావు కూడా. కానీ అతను ఇంకొకరిని ప్రేమిస్తున్నాడని తెలిసి నిన్ను కాదన్నాడు అనడంతో నీ అహం దెబ్బతిని పంతంతో అతని వెంటపడ్డావు. తర్వాత నీకు మీ నాన్న సపోర్ట్ కూడా తోడవడంతో ఇంకా ఎక్కువ పగ పెంచుకున్నావు. అతన్ని అడుగడుగునా ఇబ్బంది పెడుతూ తన జీవితాన్ని నరకప్రాయం చేశావు. చివరికి అదే పంతంతో ఆడదానికి వరంగా దొరికే మాతృత్వాన్నే వదులుకున్నావు. ఇంకిప్పుడు అతని జీవితంలోకి సంతోషం వచ్చిందో లేదో చూసి ఓర్వలేక మళ్ళీ అతన్ని ఇబ్బంది పెడుతున్నావు. ఇప్పుడు చెప్పు, ఇందులో నీ ప్రేమ ఎక్కడుంది అని అడిగిందామె. తల్లి అడిగిన వాటికి తన దగ్గర సమాధానం లేక కోపంగా చూస్తూ ఉండిపోయింది అనామిక. సుధతో సహా అక్కడ ఉన్న పనివాళ్ళందరూ సుమతి చెప్పిన మాటలకి షాక్ అయ్యి ఏం మాట్లాడలేకపోయారు. సాయంత్రం బన్నీ స్కూల్ వదిలే అరగంట ముందు సుమతి సుధని తీసుకొని స్కూల్కి బయలుదేరింది. వెళుతున్న ఆమెని చూసి ఎక్కడికి అని అడిగాడు గోపాలరావు. నా మనవడి దగ్గరికి. చాలా అని చెప్పి వెళుతుంటే, నువ్వెందుకు వెళ్ళడం, మార్నింగ్ ఎలా వెళ్ళాడో ఇప్పుడు అలానే వస్తాడు అన్నాడు అతను. నేను వెళ్ళేది వాడిని ఇంటికి తీసుకురావడానికి కాదు, వాడికి బట్టలు కొనడానికి అందామె. బట్టలా? ఉన్నాయిగా, ఇంకెందుకు అన్నాడు అతను.
బట్టలుంటే సరిపోవండి, అవి వాడికి సరిగ్గా ఉన్నాయో లేదో తెలుసా మీకు అనంది. హో సరే, తొందరగా వచ్చేయండి అని, నీతో ఈ అమ్మాయి ఎందుకు అన్నాడు. ఏంటండి మీరు ప్రతిదానికి ఇన్ని అనుమానాలు? నేను వెళ్ళేది షాపింగ్కి, అక్కడ కవర్స్ పట్టుకోవడానికి నాకు సాయంగా ఉంటుందని తీసుకెళ్తున్నా. లేదు మీరే పట్టుకుంటానంటే చెప్పండి, మీరే వద్దురు గాని అంది. వద్దులే కానీ జాగ్రత్త అన్నాడు అతను. సరే అని వెళుతూ కూతురు వైపు చూసింది. ఆమె ఏం మాట్లాడలేదు. దారిలో సుధ మాట్లాడబోతుంటే ష్ అని సైగ చేసి డ్రైవర్ వైపు చూపించింది. ఆమె సరే అని సైలెంట్గా కూర్చుంది. వీళ్ళు వెళ్ళేసరికి సరిగ్గా స్కూల్ వదిలే టైం అయింది. అందరు పిల్లలతో పాటు బన్నీ కూడా వస్తూ అక్కడ సుమతి వాళ్ళని చూసి ఆశ్చర్యపోయాడు. దగ్గరకొచ్చి, అమ్మమ్మ మీరేంటిక్కడా అని అడిగాడు. చెప్తాను నాన్న, ముందు కారులో కూర్చో అని అతన్ని కూర్చోబెట్టి, మీరెందుకు మాతో, మీరింటికి వెళ్ళండి, నేను ఆ అమ్మాయి బాబుని షాపింగ్కి తీసుకెళ్ళి వస్తాం అంది అక్కడే ఉన్న సెక్యూరిటీతో. లేదు మేడం, సార్ మరీ మరీ మీతో వెళ్ళమని చెప్పారు అన్నాడు అతను. ఓ అవునా, సరే వెనకరండి అని ఆమె కూడా కారులో కూర్చుంది. బన్నీనైతే బయటికి తీసుకువెళుతుంది కానీ ఇప్పుడు అక్కడ విక్రాంతిని చూస్తే ఈ సెక్యూరిటీ చెప్పేస్తారు ఎలా అని అనుకుంటూ ఉండగానే మాలొచ్చేసింది. కారు ఆగ్గానే బయటికి చూసి, ఓ వచ్చేసామా అని అనుకుంటూ ఉండగా, మేడం మీరు దిగితే నేను కారు పార్క్ చేస్తాను అన్నాడు అతను. సరే అని కారు దిగి లోపలికి వెళుతుంటే సెక్యూరిటీ కూడా వాళ్ళ వెనకే వచ్చారు. వాళ్ళని ఎలా అక్కడి నుంచి పంపించాలా అని అనుకుంటూ అక్కడే ఉన్న మెన్స్వేర్లోకి వెళ్ళి, చూడండి బాబు, ఎప్పుడు ఇలా ఒకటే డ్రెస్సులో ఉంటే మీకు ఎలా ఉందో కానీ నాకు మాత్రం ఏం బాలేదు, అందుకే మీరు కూడా కొన్ని తీసుకోండి అంది. లేదు మేడం, సార్ మమ్మల్ని ఇలానే ఉండమన్నారు, అందుకే మేము ఇలానే ఉంటాం, మాకేమీ వద్దు అన్నారు వాళ్ళు. బన్నీకి సుమతి ఆలోచన అర్థమై, సరే అంకుల్, మీకు ఎలా ఇష్టమో అలానే ఉండండి, కానీ మీరు కూడా డ్రెస్సెస్ కొనుక్కోండి అన్నాడు. లేదు బాబు, ఇక్కడ బట్టలు చాలా ఖరీదు, మేం కొనుక్కునే చోటు వేరే ఉంటుంది, అందుకని నువ్వు తీసుకో అన్నారు వాళ్ళు. అయ్యో బాబు, ఎంత మాట, మీరు మా కోసం మా దగ్గర పనిచేస్తున్నారు, మీకోసం ఆ మాత్రం ఖర్చు పెట్టలేమా ఏంటి? మీరు ఇంకేం ఆలోచించకండి, మీకేం కావాలో అవి తీసుకోండి అంది సుమతి. వాళ్ళు ఒకరినొకరు చూసుకొని, కానీ మేడం సార్కి తెలిస్తే అన్నారు. మీ సార్కి మీరు చెప్తారా అంది. వాళ్ళు లేదన్నట్టుగా తలూపారు. మరి నేను చెప్పను, ఇంకెలా తెలుస్తుంది మీ సార్కి? వెళ్ళండి, వెళ్ళి మీకు నచ్చినవి తీసుకోండి అంది.
ఎప్పటినుంచో గోపాలరావు దగ్గర పనిచేస్తున్నా అతను ఎప్పుడూ వాళ్ళతో ఇలా మాట్లాడలేదు. అందుకే సుమతి చూపిస్తున్న అభిమానానికి వాళ్ళు పొంగిపోయి thank you madam, thank you so much అని వెళ్ళారు. వెంటనే సుమతి ఫోన్ తీసుకొని విక్రాంత్కి ఫోన్ చేసింది. అతను లిఫ్ట్ చేయగానే, బాబూ ఎక్కడున్నావు, మేము వచ్చేసాం అంది. నేను కూడా వచ్చేశాను, మీ వెనకే ఉన్నాను అన్నాడు. స్పీకర్ ఆన్లో ఉండడంతో వెనకున్నారా అంటూ ముగ్గురు ఒకేసారి వెనక్కి తిరిగి చూసి షాక్ అయ్యారు. ఇంతకీ వీళ్ళెందుకు షాక్ అయ్యారు? ఇంతటితో పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని ఇరవై ఏడో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇరవై ఎనిమిదో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.